మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈరోజు ఈ వీడియో ద్వారా మనం జ్యోతిష శాస్త్రంలో ఉండే పన్నెండు రాసుల గురించి తెలుసుకుందాం. ఈ పన్నెండు రాసులని కూడా పన్నెండు భావాల కింద పిలుస్తారు. అయితే రాసులు వేరు, లగ్నం వేరు. లగ్నం అనేది మనం పుట్టినప్పుడు చంద్రుడు ఏ స్థానంలో ఉంటాడో దాన్ని బట్టి లగ్నాన్ని నిర్ణయిస్తారు. అక్కడ ఒకటి అంకె వేస్తారు. అక్కడి నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఇలా అంకెలు వేస్తారు. వీటిల్నే భావాలు అంటారు. ఈ భావాలు కూడా ఈ రాసుల పేర్లే కలిగి ఉంటాయి. అయితే ఈ రాసులకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో రెండున్నర నక్షత్రాలు ఒక్కొక్క రాశి కిందకి వస్తాయన్నమాట. ప్రతి మనిషి కూడా ఏదో నక్షత్రంలో పుడతాడు. దాన్ని బట్టే రాశిని డిసైడ్ చేస్తారు. కాబట్టి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అసలు భావాలు, అదే స్థానాలు అంటే ఏంటి, ఒక్కొక్క స్థానం మనకి ఒక్కొక్క విశేషమైన ఫలితాలు ఉంటాయన్నమాట. మనకు జరిగే ప్రతి చర్యను కూడా ఈ స్థానాలు డిసైడ్ చేస్తాయి. అయితే ఈ పన్నెండు స్థానాల్లో ఒక్కొక్క స్థానం ఎలాంటి చర్యల్ని రిప్రజెంట్ చేస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే మొత్తం మనకి తొమ్మిది గ్రహాలు ఉంటాయి. ఈ తొమ్మిది గ్రహాలు కూడా ఈ మనం భావం, స్థానం, రాశి అని పిలుస్తున్నాం కదా, వాటికి అధిపతులై ఉంటాయన్నమాట. అయితే ప్రతి గ్రహం తనున్న చోట నుండి సప్తమ దృష్టితో అంటే ఏడో రాశిని చూస్తుందన్నమాట ఉన్న స్థానం నుంచి. అయితే ఒక మూడు గ్రహాలు స్పెషల్గా మాత్రం ఈ సప్తమ దృష్టితో పాటు వేరే దృష్టిని కూడా కలిగి ఉంటాయి. వాళ్ళు గురు, శని, కుజులు. గురువుకి సప్తమ దృష్టితో పాటు ఐదు తొమ్మిది దృష్టి కూడా ఉంటుంది. శనికి ఏడో దృష్టితో పాటు మూడు తొమ్మిది దృష్టి కూడా ఉంటుంది. కుజుడికి ఏడో దృష్టితో పాటు నాలుగు ఎనిమిది దృష్టి కూడా ఉంటుంది. ఇక రాహుకేతువులు ఎప్పుడూ కూడా మిగిలిన ఏడు గ్రహాలు కూడా క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరిగితే వీళ్ళిద్దరూ కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతారనమాట. కాబట్టి రాహువు తనున్న చోట నుంచి వెనక్కి ఐదో స్థానాన్ని చూస్తాడు. కేతువు కూడా తనున్న స్థానం నుంచి వెనక్కి ఏడో స్థానాన్ని చూస్తాడు. మిగతా గ్రహాలన్నీ కూడా ఈ గ్రహాలు కాకుండా రాహువు, కేతువు, గురువు, శని, కుజుడు కాకుండా మిగతా గ్రహాలకు ఓన్లీ సప్తమ దృష్టి మాత్రమే ఉంటుంది. ఆ సప్తమ దృష్టితో వేరే భావాన్ని చూస్తాయి. ఖచ్చితంగా ఉన్న గ్రహం ఆ స్థానాన్ని అలాగే చూసే స్థానాన్ని రెండింటిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఆ గ్రహాలు చూసిన దాన్ని బట్టి ఉన్న స్థానం బట్టి మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్రుడు ఉన్న రాశిని లగ్నం అంటున్నాం కదా, ఈ లగ్నం నుంచి పన్నెండు స్థానాలకి కూడా ఒక్కొక్క పేరు ఉంటుందన్నమాట. అంటే పన్నెండు భావాలకి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఫస్ట్ దాన్ని లగ్నం లేక తనుభావం, శరీర భావం అంటారు. మన క్యారెక్టరిస్టిక్స్ని డిసైడ్ చేస్తుంది. ఇక రెండో భావాన్ని ధనభావం, కుటుంబ భావం అంటారు. ఇక మూడో భావాన్ని సోదర భావం, అలాగే ఇంటెలిజెన్స్ అంటే తెలివితేటలకు సంబంధించిన భావం. ఇక నాలుగో భావం వృత్తి వ్యాపారాలని, అలాగే మాతృభావం, తల్లికి సంబంధించిన విషయాల్ని తెలియచేస్తుంది. ఇక ఐదో భావం పుత్రభావం, అలాగే వ్యాపారానికి సంబంధించిన విశేషాలను కూడా ఈ భావం తెలియచేస్తుంది. ఇక ఆరో భావం శత్రుభావం, అలాగే ఆరోగ్యానికి సంబంధించిన భావం, అంటే మనకుండే శత్రువుల్ని అలాగే మన ఆరోగ్య స్థితిని తెలియచేస్తుంది. ఇక ఏడోది చాలా చాలా ఇంపార్టెంట్, కలత్ర భావం. అంటే ఏంటంటే మన వివాహం, ప్రేమ, పునర్వివాహాలు, మనకున్న ఎఫ్ఐఆర్లు ఇవన్నీ కూడా తెలియచేయడంతో పాటు సడన్ చేంజెస్ ఆఫ్ లైఫ్, మన ఫైనాన్షియల్ పొజిషన్లు సడన్గా చేంజ్ అవ్వడం అనేది కూడా ఈ భావం మీద ఆధారపడి ఉంటాయన్నమాట. ఇక ఎనిమిదో భావం ఆయుర్భావం. అంటే ఏంటంటే మన యొక్క లాంగ్విటీని అంటే డెత్ సైకిల్ని నిర్ణయిస్తుంది. అలాగే ఈ భావం మనకు రాబోయే లాంగ్ టర్మ్ వ్యాధులు అనమాట. కొంతమంది పక్షవాతం వచ్చి కొన్నాళ్ళ పాటు ఇలా హాస్పిటల్లో ఉండిపోతారు. అంటే అక్కడి నుంచి మన జీవితం బతికిన ఉన్న పెద్ద ఉపయోగం లేనట్టుగా ఉండిపోతుంది అనమాట. దాన్ని ఎనిమిదో స్థానం చూపిస్తుంది. ఇక తొమ్మిదో స్థానాన్ని భాగ్యస్థానం అంటారు. భాగ్యస్థానం అంటే డైలీ లైఫ్ అనమాట. ప్రతిరోజు మనకి ఎలా ఉంటుంది అనేది భాగ్యస్థానాన్ని బట్టి చెప్తారనమాట. ఇక పదో భావాన్ని కర్మస్థానం, అలాగే రాజ్యభావం అంటారు. అంటే ఏంటంటే మన వృత్తి ఉద్యోగాల్ని, మనం చేసే పని వల్ల వచ్చే డబ్బులు, అక్కడ పేరు ప్రతిష్టలు ఇవన్నీ చూపిస్తుంది. ఇక పదకొండోది లాభస్థానం, అలాగే మన మనసులో ఉన్న కోరికలకు సంబంధించిన స్థానం. ఈ భావం మనం ఏ పని చేసినప్పటికీ కూడా ఒక వ్యాపారం చేస్తే ఆ పెట్టిన పెట్టుబడి పోగా మనకు వచ్చిన మిగిలిన లాభాన్ని పదకొండవ భావం చూపిస్తుంది. అలాగే మన మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయా లేదా అనేది కూడా ఈ పదకొండవ భావాన్ని బట్టి చెప్పొచ్చు. ఇక పన్నెండవ భావం, దీన్ని వ్యయభావం అంటారు. అంటే ఏంటంటే ఇది మన ఖర్చుల్ని, అలాగే విదేశీ యానాన్ని, అలాగే మన dark side of the person అనమాట. ఎవరికి తెలియని మనలో ఉన్న రెండో మనిషిని కూడా ఈ భావం చూపిస్తుంది.
ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా ఫస్ట్ భావం నుంచి లాస్ట్ భావం వరకు ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఇక ఐదో స్థానం లేదా ఐదో భావం గురించి తెలుసుకుందాం. అయితే ఏ లగ్నం, ఇప్పుడు మనం ఇక్కడ మేష లగ్నం ఎగ్జాంపుల్గా తీసుకున్నాం కాబట్టి ఇది one two three four five ఐదో భావం సింహరాశి అయింది. అయితే వేరే లగ్నం ఏదన్నా, ఇప్పుడు తులా లగ్నం తీసుకుంటే తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం అనేది ఐదవ భావం అయింది. అలా అన్నమాట. ఐదో భావం ఏదైనప్పటికీ కూడా ఐదో భావం ఎటువంటి విశేషాలని తెలియచేస్తుంది అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా పిల్లలు పిల్లలు అండ్ పిల్లలు ఎప్పుడు పుడతారు, పిల్లలు ఎంతమంది పుడతారు, ఇంకా ఆడామగ పుడతారా, ఎవరు పుడతారు అనేది పక్కన పెట్టేస్తే పిల్లలు ఎందుకు లేట్ అవుతున్నారు, కొంతమందికి చాలా లేట్ అవుతూ ఉంటారు అనమాట. ఎందుకు లేట్ అవుతున్నారు, అందులో పాపగ్రహాలు ఉన్నా, శని లాంటి గ్రహం ఉన్నా పిల్లలు లేట్ అవుతారు. గర్భంలో ఉన్న శిశువు తొందరగా ఏడో నెలలో కొంతమందికి డెలివరీలు అయిపోతూ ఉంటాయి, కొంతమందికి పదో నెలలు వచ్చినాక డెలివరీ అవ్వదు, ఇలాంటి విషయాలు. అలాగే పుట్టిన పిల్లోడు మీకు మనశ్శాంతిని కలిగిస్తాడా, లేకపోతే పాపైనా ఎవరైనా సరే, లేదంటే ఏదైనా తర్వాత తర్వాత ఇబ్బంది కలిగించేలా ఉంటారా అనేది కూడా ఈ ఫిఫ్త్ హౌస్ అనేది తెలియజేస్తుంది. ఇక ఫిఫ్త్ హౌస్ అనేది పుత్రభావం అంటారు. పుత్రభావం అంటారు కాబట్టి అతనికి సంబంధించిన చదువులు, అతనికి సంబంధించిన ఆరోగ్యం, వివాహం, అన్ని విషయాలు కూడా పిల్లోడికి సంబంధించి మీ పిల్లలకు సంబంధించిన అన్ని విషయాలు కూడా ఫిఫ్త్ హౌస్ అనేది చూపిస్తుంది అనమాట. ఇక ఫిఫ్త్ హౌస్ దాంతోపాటు మన మనస్సు, మనస్తత్వం, వ్యక్తిగత స్వభావం, మానసిక స్వభావం ఇవి కూడా అనమాట. మనలో ఉండే ప్రేమ, ద్వేషం, ఇలాంటి భావాలను కూడా ఫిఫ్త్ హౌస్ చూపిస్తుంది. సేమ్ నైన్త్ హౌస్ లాగే ఫిఫ్త్ హౌస్ కూడా లక్కీ హౌస్ అనమాట. ఫిఫ్త్ హౌస్లో శుభగ్రహాల దృష్టి ఉన్న, శుభగ్రహాల ద్వారా ఫిఫ్త్ హౌస్ చూడబడిన చాలా వరకు కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. స్పెక్యులేషన్ కూడా చూపిస్తుంది అనమాట. అలాగే స్టేటస్, మనం ఏ లెవెల్కి ఎదగలుగుతాం జీవితంలో, మన లక్కు ఎంతవరకు ఉంటుంది అనేది కూడా ఫిఫ్త్ హౌస్ చూపిస్తుంది. అలాగే సీక్రెట్ అఫైర్స్, సెవెంత్ హౌస్తో పాటు ఫిఫ్త్ హౌస్లో కూడా ఈ secret affairs, pleasures, lady love, అలాగే మనకుండే లీగల్ ఇల్లీగల్ రిలేషన్స్ కూడా చూపిస్తుంది అనమాట. ఇక దీంతో పాటు ఫిఫ్త్ హౌస్ మనం ఏదైనా రాజకీయాల్లో కానీ ఎక్కడైనా సరే నిలబడితే మనకి దానివల్ల లాభం వస్తుందా, అంటే రాజకీయ రంగంలోకి వెళ్ళడం వల్ల బాగుపడతామా లేకపోతే పాడైపోతామా అనే విషయం కూడా ఫిఫ్త్ హౌస్ ఫిఫ్త్ హౌస్ అనేది చూపించే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు heart, upper abdomen, liver, gall bladders, mind, mental illness, problems related to pregnancy, ప్రెగ్నెన్సీకి సంబంధించిన మంత్లీ మంత్లీ ఈ ఇబ్బందుల్ని వాటిల్ని కూడా ఫిఫ్త్ హౌస్ అనేది చూపిస్తుంది. ఇక జ్ఞాపక శక్తిని కూడా ఫిఫ్త్ హౌసే చూపిస్తుంది. అలాగే ఫిఫ్త్ హౌస్ కనుక పాపగ్రహాల గన చేత కనుక చూడబడితే పుట్టిన పిల్లలు ఫస్ట్ నుంచి కూడా కొంత చదువుకు దూరంగా ఉండడం, మాట వినకుండా ఉండడం, తర్వాత తర్వాత కూడా పెద్ద అయ్యే కొద్దీ కూడా వాళ్ళు మనం చెప్పినట్టుగా వినకపోవడం, ఇలాంటి ఫలితాలు ఎక్కువగా కలిసే జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఫిఫ్త్ హౌస్లో ఏదైనా రాహు కానీ, కుజుడు కానీ, కేతువు కానీ ఇలాంటి పాపగ్రహాలు ఉన్నప్పుడు కొంతవరకు కూడా పిల్లలకిను తల్లిదండ్రుల మధ్య అండర్స్టాండింగ్ అనేది తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఫిఫ్త్ హౌస్ ఆధ్యాత్మికత, మనలో ఉండే నైన్త్ హౌస్ కూడా ఆధ్యాత్మికత చూపిస్తుంది. ఫిఫ్త్ హౌస్ కూడా మనలో ఉండే ఆధ్యాత్మికత, దైవ కార్యక్రమాలు చేయడం, కొంతమంది ఎక్కువగా ఖాళీ ఉన్నప్పుడల్లా ఏదో టెంపుల్కి వెళ్ళిపోయి అక్కడ సేవ చేసుకుంటూ ఉంటారన్నమాట. అది కూడా ఫిఫ్త్ హౌసే చూపిస్తుంది. అలాగే మన పిల్లలు ఎలాంటి ఆటలు ఆడతారు, ఎలాంటి ఆటల్లో నెగ్గుకొస్తారు, అది కూడా ఫిఫ్త్ హౌసే చూపిస్తుంది. వాళ్ళకి సంబంధించిన ఉన్నత విద్య అంటే ఆఫ్టర్ పీజీ లేకపోతే పీజీ, పిహెచ్డి ఇలాంటి పెద్ద పెద్ద విద్యలకు సంబంధించి కూడా మీ మీకు సంబంధించిన పిహెచ్డి ఇలాంటి విద్యలు కూడా ఈ ఫిఫ్త్ హౌస్ ద్వారానే తెలుస్తుంది అన్నమాట. ఇక జీర్ణ వ్యవస్థకు సంబంధించిన అన్ని సమస్యలకు కూడా ఫిఫ్త్ హౌస్లో ఉండే గ్రహం లేదా ఆ గ్రహం ఉండే నక్షత్రమే కారణమవుతుంది. అలాగే సెవెంత్ హౌస్ అనేది పెళ్ళి, శృంగారం ఇలాంటి భావాలను చూపిస్తుంది. అయితే ప్రేమ వ్యవహారాలు, శృంగారం ఈ ఫిఫ్త్ హౌస్లో కూడా తెలుసుకోవచ్చు. ఫిఫ్త్ హౌస్, సెవెంత్ హౌస్ రెండు కూడా వెరిఫై చేస్తే ఆ మనిషి యొక్క ప్రేమ, వివాహం ఇలాంటి విషయాలను చెప్పొచ్చు అన్నమాట. ఇక కంప్లీట్గా ఫిఫ్త్ హౌస్ అనగానే ఏంటంటే ఎక్కువ శాతం మన పిల్లలకు సంబంధించిన విషయాలు, అలాగే మన ప్రేమ, ద్వేషం, భావోద్వేగాలు ఇలాంటివి, భక్తి, మతం, విశ్వాసం, దేవుడు ఉన్నాడా లేడా ఇలాంటివన్నీ కూడా నైన్త్ హౌస్తో పాటు ఫిఫ్త్ హౌస్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు అన్నమాట. ఇక ఇప్పుడు మనం సిక్స్త్ హౌస్ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.